ఒక ఆడబిడ్డ, మీ తిమ్మాపురం బిడ్డనే, ఒక టీచరు, ఎక్కడ ఎవరికి బాధలున్నా వచ్చేటువంటి బిడ్డ. ఆమె కూడా మాలాగా సాధారణంగానే తిరుగుతుంది. కాబట్టి దయచేసి ఈసారి రాహుల్ గాంధీని, ఇప్పుడు బీజేపీలో 10 సంవత్సరాలు కేంద్రంలో దేశంలో వాళ్ళే ఉన్నారు, ఒక్కరికన్నా సెంట్రల్ నుండి ఇల్లు వచ్చిందా?
రాలే
ఒక్క పిల్లగాల కన్నా పైనుంచి ఢిల్లీ నుంచి ఉద్యోగాలు వచ్చినాయా?
రాలే రాలే, ఉద్యోగాలు కూడా రాలే.
కనీసం రుణమాఫీ చేసిరా? పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, లక్షల కోట్లు ఉన్నోళ్ళు, అలాంటి వాళ్ళకు మాత్రం వాళ్ళ రుణాలు మొత్తం వాళ్ళ అప్పులు మాఫీ చేసిండు.
చేయలే చేయలే.
14 లక్షల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అప్పుల పాలవుతున్నారని వాళ్ళకేమో మాఫీ చేసిండు.
చేసిండు.
రైతులకు మాత్రం ఇయ్యలే.
చేయలే.
రైతులకు 2000 రుణ పింఛన్ కూడా ఇస్తా అన్నాడు మోడీ గారు, అది ఇయ్యలే. పిల్లలకు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, అది ఇయ్యలే. ప్రతి ఒక్కరి బ్యాంకులలో అకౌంట్లు తెరవండి, టప్ప టప్ప నేను దన్నదాన్ని మీకు 15 లక్షలు ఇస్తా అన్నాడు. ఇచ్చిర్రా? 15 లక్షలు వచ్చినాయా?
రాలే.
మరి ఇక మళ్ళా ఓటైతే ఏమన్నా వాళ్ళు ఏమన్నా అంటే ఏమంటారు, ఇంటింటికి తీసుకొచ్చి అక్షింతలు ఇచ్చారు. అరే మీరు మొన్న రాముని పెళ్లి చేసిర్రు, సీతారాముల పెళ్లి, మీరు అక్షింతలు మీ చేయితోటి కలుపుకొని వేయలే, దేవుని మీద వేసిర్రా లేదా? మరి మనకు కావాల్సింది ఢిల్లీ నుంచి ఏం కావాలి? డబ్బులు రావాలి, ఏమన్నా రోడ్లు రావాలి, ఇండ్లు రావాలి, భూములకు పట్టాలు రావాలి, భూముల మీద ఉన్నటువంటి ఈ అప్పులు మాఫీ కావాలి, పిల్లలకు నౌకర్లు కావాలి.
కావాలి కావాలి.
అక్షింతలు అక్కడి నుంచి ఎందుకు? ఏ ఊర్లో దేవుడు ఆ ఊర్లో ఉంటాడు. ఏమన్నంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్ నా గుండెలలో ఉన్నా నీ గుండెలలో ఉన్నాడు.
అందరికి ఉన్నాడు
భద్రాచలంలో మనకు పెద్ద దేవుడే ఉన్నాడు కాబట్టి దేవుని తీసుకొస్తారు.
ఉన్నాడు.
కాబట్టి ఇప్పుడు దేవుడి మీద నిజంగానే ప్రేమ ఉంటాయి. అగరబత్తికి కూడా 5% రేట్లు పెంచారు. ప్రతి దాని మీద పన్ను పెంచిరా లేదా?
పెంచారు.
బట్టలు కొంటే 12 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి, ఒక 100 రూపాయలకు 12%, పిల్లగాళ్ళ బడి మీద 18%, పాల ప్యాకెట్ ప్రతి పుడితే.